నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే మానవత్వం అనేది, ముఖ్యంగా తల్లి బిడ్డల సంబంధం ఏదైతే ఉందో అది కనుమరుగైపోతూ ఉంది. కొంతమంది తల్లులు ఎవరైతే ఉన్నారో క్రూరత్వంగా రాక్షసురాళ్ళుగా అయితే ప్రవర్తిస్తూ ఉన్నారో వాళ్ళ ప్రవర్తన మనం చూసుకుంటే భవిష్యత్తులో తల్లులు ఎలా ఉంటారా అని చెప్పేసి భయం కలుగుతూ ఉంది. వివరాల్లోకి వెళితే మానవత్వం మరిచిన ఓ తల్లి కన్న కొడుకును దారుణంగా హింసించింది. చిన్న పిల్లవాడు అని కూడా చూడకుండా కింద పడేసి కాలుతో తన్నుతూ దారుణంగా కొట్టింది. ఈ సంఘటన తెలంగాణలోని జగిత్యాలలో చోటు చేసుకుంది. స్థానికులు వీడియో తీసి సఖీ సెంటర్కు ఫిర్యాదు చేయడంతో అధికారులు కేసు నమోదు చేసి ఆమెను అదుపులోకి తీసుకున్నాడు. బాలుడి తండ్రి దుబాయ్లో ఉండగా తల్లి రోజు ఇలా కొడుకుని చిత్రహింసలు పెడుతూ ఉందని చెప్పి స్థానికులు తెలిపారన్నమాట. దుబాయ్లో మనం చూసుకుంటే తండ్రి బ్రతుకు తెరువు నిమిత్తం రాత్రి పగలు కష్టపడి కుటుంబం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటే తండ్రి లేని బిడ్డను జాగ్రత్తగా చూసుకొని చదువులు చెప్పవలసిన తల్లి ఎవరైతే ఉన్నారో దారుణంగా రోజు హింసిస్తూ ఉండడంతో చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు ఆ యొక్క పిల్లవాడిని కింద పడేసి కాళ్ళతో తన్నడం, ఏది చేతి కనపడితే దాన్ని కొట్టుతూ తీవ్రంగా హింసిస్తూ ఉండడంతో చుట్టుపక్కల వారు చలించిపోయి ఎందుకమ్మా ప్రతిరోజు ఆ యొక్క పిల్లవాడిని కొడుతూ ఉన్నావని చెప్పేసి చాలామంది అడిగినా కానీ ఎటువంటి సమాధానం చెప్పేది కాదు. దీంతో ఒకరోజు ఆమె కొడుతూ ఉండడంతో పైనుంచి చూసిన పక్కింటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో తీసి సఖీ సెంటర్కు పంపించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆమెను అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.